షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్యధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో ప్రాముఖ్యమైన సంగతులు. ఈ ప్రసంగమే గిన్నిస్ రికార్డుల్లోకి ఎక్కింది. ధన్యతల గురించి మాట్లాడుతూ ఆ ధన్యతల విషయంలో ఎలా ముగిస్తున్నాడో మనం చదువుకున్నాం. మీరు సంతోషించండి, ఆనందించండి. ఎందుకు? ఎప్పుడు? ప్రభు నిమిత్తము ప్రజలు ఎవరైనా సరే మనల్ని నిందిస్తే, హింసిస్తే, మనం అనని మాటలు అబద్ధముగా చెడ్డ మాటలు పలుకితే మనము ధన్యులు అంటున్నాడు. అంటే నిర్నిమిత్తముగా నువ్వు అనకపోయినా, నువ్వే చెడు పని చేయకపోయినా అన్యజనులు నిన్ను అకారణంగా దూషిస్తే నువ్వు ధన్యులు. ఎప్పుడు? మారు మాట్లాడుకుంటున్నప్పుడు. సంతోషించండి, ఆనందించండి. అయితే ఫలము ఇక్కడ కాదు, పరలోకమందు ఫలము. అది ఎలా ఉంటుంది? అధికమగును. నార్మల్గా ఉండదు, అధికమగును. ఈ మాటలు గ్రహించాలి. ఏమిటి దీని అర్థం? ఇంకొంచెం లోతుగా మనం పరిశీలన చేస్తే, ఎవరైతే నీతి నిజాయితీ కోసం, యేసుక్రీస్తు కోసం హింసలకి గురవటానికి ఇష్టపడతారో అది ఆయన ప్రజల మేలుకే అని తెలియడం మూలంగా హింసల్లో మనం ఆనందిస్తాం. లేకపోతే ఆనందించగలిగే స్థితే ఉండదు. నేను నీతి కోసం నిలబడ్డాను, నాకే అవమానాలు వస్తున్నాయి, నాకే నిందలు వస్తున్నాయి అని కుంచించుకుపోవలసిన పని లేదు. అది మన మేలుకే అని తెలుసుకోవాలి. హింసల్లో కూడా ఆనందించగలిగేటువంటి స్థితికి చేరుకున్నప్పుడే అది పరిపూర్ణ భక్తి అని అనిపించుకుంటుంది. పిల్లలు ఆలోచించండి, దేవుడు తన పిల్లలకు ప్రతిఫలమిస్తాడు. ఈ సత్యం నూతన నిబంధనలో ఎన్నిసార్లు చదువుకున్నాం. పనివానికి జీతము ఉంటుంది ఖచ్చితముగా, ఏ క్రియలను బట్టి జీతం తథ్యం అనేటువంటి మాటను గ్రహిస్తున్నాం. అయితే బాధల్లో ఎవ్వరు ఆనందిస్తారో వారు దేవుని పిల్లలవుతారు. నేను ఎందుకు బాధించబడాలి, అనవసరంగా నాకు బాధలు వస్తున్నాయి, నా వల్ల కాదు అని అనవద్దు. ఒక మాట చెప్పనా, మనకు మించిన బాధలు మన ప్రభు అనుభవించాడు. సిలువలో మన కోసం అనుభవించాడు. ప్రభువు ఏం చెప్పాడో తెలుసా? మీరు సహించగలిగినంత కంటే ఎక్కువ శ్రమలు మీ దరికి చేరవు అన్నాడు కదా. ఎంతవరకు సహించగలమో అంతవరకే శ్రమలకు పా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ ఆనందించండి, సంతోషించండి, మీ ఫలము పరలోకమందు అధికమవుతుందన్నాడు. ఈ గొప్ప నిరీక్షణతో మనము నిరంతర భక్తి చేయుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.